హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. I am sorry, please forgive me. Thank you. I love you my dear friends, my dear subscribers. అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం అండి. కొత్త వీడియోతో మళ్ళీ వస్తున్నాం. ముందు మనం వేమన శతకంతో స్టార్ట్ చేద్దామండి. వేమన శతకం చూడండి. అలుపుడప్పుడు పలుకు నాడంబరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను కంచు మ్రోగునట్టులు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. వేమన శతకాలు పద్యాలు చాలా బాగుంటాయండి. ఎంతో విలువైన బంగారం గోల్డ్ సౌండ్ చేయదండి అది ఎక్కువ. అంత విలువ లేని కంచు, కంచు అంటే సిల్వర్. సిల్వర్ చూడండి, మనం గంటలు కొడుతూ ఉంటాం, స్కూల్లో బెల్ కొడుతూ ఉంటాం, అది ఎక్కువ సౌండ్ చేస్తూ ఉంటారు. సారీ, ఎలాగా దాని విలువ తక్కువ ఉంటుంది. అలాగే మంచివాని మాటలు చాలా చల్లగా నిరాడంబరంగా ఉంటే, చెడ్డవాని మాట మాత్రం ఆడంబరంగా ఉంటుంది. చూడండి, కొంతమంది డాబు సరిగా కారుల్లో తిరిగి మీటింగ్లు చెప్పి అందరినీ ఆకర్షిస్తారు. అలా మంచివాడు ఎప్పుడు మాటలు ఎప్పుడు నిరాడంబరంగా ఉంటాయి. కానీ మనం ఏం చేస్తాం, అందరూ ఆ అట్రాక్షన్కి పడిపోయి మంచి వాళ్ళని దూరం పెట్టేస్తాం. కాబట్టి ఆ వేమన శతకం చెప్పాడు. కాబట్టి మనం మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని మంచి వాళ్ళ ఫ్రెండ్షిప్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు చూడండి, ఒక సబ్జెక్ట్ ఇంకో సబ్జెక్ట్కి వచ్చాం. ఒక్కో సందర్భంలో కొందరు అసమర్థతో తెలివి తక్కువగా ప్రవర్తించడాన్ని నేర్చుకుంటారు. మనం కొంతమంది అరే దేని పనికిరాని అన్నట్టుగా నేర్చుకుంటారు అసమర్థత కూడా. తెలివి తక్కువగా ఇంటెలిజెంట్ చూడండి, విలేజ్ పీపుల్ కొంతమంది ఉంటారు. మన చూడండి అది పరమానంద శిష్యుల కథలాగా క్లాసులో తెలివి తక్కువగా మాట్లాడటం వల్ల తోటి విద్యార్థులందరూ తన వైపు చూస్తారు. తెలివి తక్కువగా మనకు తెలియదు, మనకు నాలెడ్జ్ ఉండదు. విలేజ్ నుంచి వచ్చే పీపుల్, నేను చాలా ఇబ్బంది పడ్డాను, నవ్వుకుంటారు మనల్ని చూసి. అలాగే టీచర్స్ కూడా మనల్ని శిక్షిస్తుంటారు. పనిష్మెంట్ ఇచ్చేటప్పటికి తల్లిదండ్రులు కూడా మనల్ని ఒక్కొక్కసారి తిడుతుంటారు. ఇలా తెలివి తక్కువగా ప్రవర్తించే వ్యక్తి అందరి దృష్టిని తన వైపు మరుచుకు అందరూ అరే ఆడు తెలివి తక్కువ అని ముద్ర వేసేస్తుంటారా, దేనికి పనికిరాడని. అలాంటప్పుడు చాలా డేంజర్ అండి. ఇవన్నీ మనం కష్టపడి అలవర్చుకున్నదే మనల్ని వేధించే బిడియం, సిగ్గు బిడియం. మనం అన్ని నేర్చుకున్నాం, ఎలాగ సిగ్గు నేర్చుకున్నాం, అలాగే మనం సక్సెస్ సాధించడానికి కూడా నేర్చుకోవాలి. మనకు బాధ కలిగించే సిగ్గు అనేది కూడా ఒక అలవాటే అండి. 10 మందిలో వెళ్ళలేకపోతున్నాం చూడండి, విలేజ్ నుంచి వచ్చే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు. నేను చాలా ఇబ్బంది పడ్డాను ఇలాగని. అందరూ ఇబ్బంది పడకూడదని నేను ఇవన్నీ మీకోసం తీసుకొచ్చానండి. మన కాలేజ్ స్టూడెంట్స్, మనకు స్కూలు, ఆ పేరెంట్స్ వాళ్ళకి గైడెన్స్ చేయండి స్టూడెంట్స్కి. మీ పిల్లలకి గైడెన్స్ చేయండి. ఒక విద్యార్థి, ఒక స్టూడెంట్ ఇలా కష్టపడి తెలివి తక్కువగా ప్రవర్తించడాన్ని నేర్చుకున్నట్లే ఇతరుల ఎదుట బిడియానికి లోనవ్వడానికి కూడా మనం బిడియస్తులు కష్టపడి నేర్చుకోవచ్చు, నేర్చుకుంటారు. సిగ్గుపడటం కూడా నేర్చుకుంటారు. ఇలా తాము అలవర్చుకున్న సిగ్గుని, షేమ్ని, షైనెస్ని, బిడియాన్ని తామే విడవాలని మనం వదిలించుకోవచ్చు. తోటి వ్యక్తుల మధ్య బిడియంగా ప్రవర్తించడాన్ని నేర్చుకున్నట్లే ఈ బిడియాన్ని కూడా మనం విడనాడి సహజంగా ప్రవర్తించడం నేర్చుకోవచ్చు. మనం ముందు ముందు మీటింగ్‌లు చెప్పొచ్చు. ఆఫీస్‌లో మీటింగ్ చెప్పొచ్చు. టీమ్ లీడర్ అవ్వచ్చు. ఇయన్నీ మనం తీసేసుకుంటే మనలో ఉన్న అవలక్షణాలన్నీ ముందు ముందుకు తీసేస్తుంటే మనం అసమర్థులనుకుంటాం. అసమర్థులనుకోని మన జీవితంలో తాము ఆశించినవన్నీ పొందలేనంతటి మాత్రాన అసమర్థులు అనుకోకూడదు. ఎవరో కృంగిపోనవసరం, డిప్రెషన్‌కెళ్ళిపోవచ్చు. మనం కొన్ని సాధించలేం, కొన్ని విజయాలు సాధించలేం. అరే! నా ముందు నా ఫ్రెండ్ ముందుకెళ్ళిపోతున్నాడని గాని మీరు మీరు ఫీల్ అవ్వకూడదు. తమ అభిలాషలు విపరీత స్థాయిలో ఉండటం కూడా వాటిని సాధించలేకపోవడానికి కారణం కావచ్చు. కొంతమందిని నేను రాత్రి రాత్రికే కోటీశ్వరుడిని అయిపోవాలి, రాత్రి రాత్రికే బిగ్ బాస్‌లో గెలవాలి, నేను రాత్రి రాత్రికే ఫేమస్ అయిపోవాలి సోషల్ మీడియాలో అనుకుంటే ఇయన్నీ మనల్ని మనం కొన్ని తక్కువ చేస్తే కొన్ని మనం వాటిని సాధించలేక డిప్రెషన్‌కి అయిపోవచ్చు. మామూలు రూపం, సామాన్యమైన తెలివితేటలు, ఒక మాదిరి సంపాదన ఉంటే మీరింకా అసమర్థులు అని అనుకోవడం సరికాదు. మీరు మామూలుగా ఒక సమాజంలో మిడిల్ క్లాసు, మేము చాలా అందమైన రూపం ఉంది. సింపుల్‌గా తెలివితేటలున్నాయి. మీరు ఒక పాస్ అయ్యారు. ఫస్ట్ క్లాస్‌లో పాస్ అయ్యారు. ఒక మంచి జాబ్‌లో ఉన్నారు. అంతే. అన్ని చూసి మీరు అరే! నేను ఎదుటి వాళ్ళలా ఉండలేకపోయానని మీరు అసమర్థుడు అనుకోకూడదు. వాళ్ళలా ముందెళ్ళిపోతున్నానని డిప్రెషన్ అవ్వకూడదు. అలాగా చేసుకోకూడదు. అందరిలాగా ముందుండాలనుకోకూడదు. అనుకున్నామంటే వాళ్ళలాగా ముందు ఎళ్ళలేమండి. అలాగే మనం ఉండిపోతాం. మన సంపాదన, హోదా, సాధించిన విజయాలు మాత్రమే మన ప్రతిభకు సరైన నిదర్శనాలని భావనను పిల్లలకు సైతం నూరిపోయడం జరుగుతుంది. మన పిల్లలకు కూడా చెప్పేస్తాం. "అరేయ్! ఇంజినీరింగ్‌లో ఫస్ట్ రా, డాక్టర్ అవ్వు. చూడు వాడు ఎంత లక్షలు లక్షలు నెలకి రూ. 1,00,000, 2,00,000 జీతాలొచ్చేసాయి. అమెరికా ఎళ్ళాడు" అని అన్ని పిల్లలకి మనం కూడా ఆళ్ళకి చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటాం. అలా ఉండటం ఆ టెన్షన్ పెరిగిపోతది. ఇతరులు తమను ఆమోదించాలంటే, విలువ ఇవ్వాలంటే, అలాగే అభినించాలంటే, అభిమానించాలంటే అన్ని విజయాలే సాధించాలని దురభిప్రాయాన్ని అందరూ ప్రచారం చేస్తుంటారు. ఇవన్నీ అమాయకంగా నమ్మే వ్యక్తులు బిడియపులోకి భావనకు లోనవుతూ ఉంటారు. తాము గణనీయమైన విజయాలే సాధించలేకపోయామని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్‌తో ఉండిపోతారు. చిన్నగా ఉండిపోతారు. ఎత్తగా ఒక మూలకెళ్ళిపోతారు. అరే! దాన్ని చాలా డిప్రెషన్ అవుతారని చాలా తల్లిదండ్రులంతా మనం నెమ్మదిగా ఆలోచించాలి పిల్లల గురించి. అలాగే ఇతరులకు రకరకాల పేర్లు పెట్టి కొందరు పెద్దలని వినోదిస్తుంటారు చూడండి. అరే! ఆడు అమాయకుడురా, ఆడు దేనికి పనికిరాడురా, నల్లవాడుగా ఉన్నాడురా, మొద్దనిరా, ఆడు దొంగనిరా, వెధవనిరా, అబద్ధాల కోరని పేర్లు పెట్టడం జరుగుతున్న లేబుల్స్ ఏసేస్తుంటారు. ఈ పేర్లు అవి పెట్టిన వారు అనారోగ్యకరమైన ఆలోచన ధోరణి సూచిస్తే మన మన ఎదుటి వాళ్ళు మన పేర్లు పెట్టేస్తుంటాడు. అరే! ఆడు అందంగా లేడురా అని. కానీ ఎదుటి వాళ్ళే వాళ్ళ యొక్క వాళ్ళకి కూడా ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, సిగ్గుతో భయపడి వాళ్ళు మన మీద ముద్రలేసేస్తుంటారు. అయన్నీ పట్టించుకోకూడదు. మీ పట్ల మీకున్న అభిప్రాయమే మీ ప్రవర్తన ప్రభావం చేస్తుంది. మీ పట్ల మీకున్న అభిప్రాయం మిమ్మల్ని ప్రభావితం చేస్తుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. Your opinion about yourself affects your behaviour. మీ గురించి మీకున్న అభిప్రాయం మీ ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది. మీరు కాన్ఫిడెంట్‌గా ఉంటే కాన్ఫిడెంట్‌గా కనిపిస్తారు. లేకపోతే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్‌గా ఉండిపోతారు. తక్కువగా ఫీల్ అవుతారు. ఇటువంటి పేర్లు పెట్టి పట్టించుకున్న వారు పెట్టి నిశ్శబ్దంగా వాటిని ఆమోదించి తమ ప్రవర్తనను వాటికి తగినట్లుగా మలుచుకుంటున్నారని సైకాలజీ పర్సన్ చెప్తున్నారు. మన చిన్నప్పుడు చూడండి, ఏదో అరే మొదటి వాడురా, అమాయకుడురా, నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఈ అమాయకుడు అనగానే అమాయకుల్లాగా ఫీల్ అవుతూ ఉంటాం. ఆళ్ళు క్లాస్‌లో సరిగ్గా చదవట్లేదు గాని టీచర్స్ ముద్రేస్తుంటారు. తెలివి తక్కువగా ఉన్నాడు. ఆడి బుర్ర పని చేయట్లేదు. వాడికి ఏది అర్థం కావట్లేదు. తక్కువ వస్తాయని కానీ అలాగ ఉండిపోతారండి. ఆ సైకాలజీ మనం చాలా జాగ్రత్తగుండాలి. నేను పీడిస్తుని, నేను సిగ్గుగా ఉన్నాను, 10 మందితో కలవలేను అనుకునే వ్యక్తి అలాగే ఉండిపోతాడు. తన ఆలోచన ధోరణిని కూడా అలాగే తీర్చిదిద్దుకుంటాడు. ఆ సైకాలజీ అలాగే ఉండిపోతుంది. నేను అందంగా లేనని అనుకుంటాడు. తన చుట్టూ ఉన్న ప్రపంచంలో తన భావనకు తగిన ఆధారాలేవి ఎంచుకొని ఎవరైనా తమ అంద వికారి అనగానే అలాగుండిపోతాడు. ఫ్రెండ్‌షిప్ చేయలేడు. ఇటువంటి లేని లక్షణాలు కూడా తమకు ఆపాదించటం వల్ల చాలామంది ఫ్రెండ్సు అలాగుండిపోతారు. మన పెద్దలేసిన ముద్రతో అలాగుండిపోతారు. మీకు చిన్నతనం నుండి ఎవరైనా మీ పేర్లైనా పెట్టారో అని జ్ఞాపకం చేసుకోండి. మీ నోట్‌బుక్‌లో రాసుకోండి. మిమ్మల్ని ఎవరో తెలివి తక్కువ అన్నారా? మొద్దులేని అన్నాడా? మొద్దు ఎదవ అన్నారా? ఎదవ అన్నారా? పొట్టోడు అన్నారా? పొడుకోడు అనగానే అన్నీ అన్నీ రాసుకోండి. ఎందుకు ఇలాగ అవుతుంది? బిడియానికైనా లేని ఒత్తులో మీరు రాసుకోండి. అలాగే తక్కువగా అంచనా వేసుకుంటారు. వేసుకున్న యువకులు తాము చాలా సన్నగా ఉన్నామనో, చాలా లావుగున్నామనో, మరీ బలహీనంగా ఉన్నాను, బక్కగున్నానా, అందంగా లేవనో అన్నీ మనం మన ముద్రలేసేసుకుంటాం. తల్లిదండ్రులు అనగానే వాళ్ళకి తెలీదు. వాళ్ళు అనగానే మనం ఆటిని అంగీకరించి మనం ఏసేసుకుంటాం. మీరు ఇతరుల కంటే ఏమాత్రం ఆకర్షణీయంగా ఉండరని ఎంతో అందంగా ఉన్నా కూడా మీరు ఆకర్షణీయంగా లేమని అనుకోవడం వల్ల ఇతరులతో కలవలేకపోతారు. అంతేకాదు బిడియానికి లోనైన యువత యువకులు తాము ఇతరుల అంతటి తెలివి తక్కువ వారు కాదని నమ్ముతూ ఉంటారు. బిలీఫ్ చేస్తూ ఉంటారు. వాళ్ళని అలా బిలీఫ్ చేసే ఒంటరిగా ఉండిపోతారు. కావాలని కోరుకునే ఒంటరితనం. వాంటెడ్ టు బి అలోన్. ఓ మూల కూర్చుండిపోతారు. ఈ బిడియం యువతీ యువకుల విద్యాలోక స్టడీస్ మీద కూడా చాలా ప్రభావం చూపిస్తుంటుంది. ఈ యొక్క సిగ్గుతో, షైనెస్‌తో, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనే వ్యక్తి నిరంతరం తన గురించి తానే మదన పడిపోతూ ఉంటారు. ఈ కారణంగానే ఉపాధ్యాయులు చెప్పేది కూడా వినరు. క్లాసులో అటెంటివ్‌గా ఉండలేరు. తన చుట్టూతో ఉన్న పరిసరాలను గమనించలేడు. తన కళ్ళ ఎదుట ఏం జరుగుతుందో పరిశీలించరు. అలాగే అవసరమైన ఆందోళనకు, టెన్షన్‌కు లోనవుతుంటారు. ఏ అంశం స్టడీ ఫోకస్ చేయలేరు.
ఫోకస్ చేయలేక చాలా ఇబ్బంది పడుతుంటారు. మనలో చాలా మందికి రకరకాల భయాలు ఉండవచ్చు. రకరకాల ఫోబియాస్ ఉండవచ్చు. కొంతమందికి విమానాలంటే, ఏరోప్లేన్ అంటే భయం ఉంటుంది. కొంతమంది చీకటంటే భయం ఉంటుంది. కొంతమందికి భయాలంటే సర్దుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. విమానాలంటే భయం ఉన్న వ్యక్తి రైళ్ళల్లోనూ, బస్సుల్లోనూ ప్రయాణం చేస్తుంటాడు. అన్ని ట్రైన్‌లు, అన్ని బస్సులు కానీ విమానం ఎక్కాలంటే హైట్ అంటే భయం ఉంటది. చీకటంటే భయం ఉన్న వ్యక్తి ఎప్పుడు లైట్‌లన్నీ వెలిగించుకుంటున్నాడు. ఈ పాములంటే భయం ఉన్న వ్యక్తి కాంక్రీట్ భవనాల్లో ఉంటాడు. పాములు, స్నేక్స్ అంటే భయం ఉంటది. ఆళ్ళెప్పుడు బిల్డింగ్స్‌లో ఉంటారు. కానీ తోటి వ్యక్తులను చూసి భయపడే వ్యక్తి ఏం చేయాలి? మీరు ఇతరులందరికీ దూరంగా ఉండిపోతూ ఈ ప్రపంచానికి తమ్ము తాము దూరం చేసు ఎదుటి వాళ్ళు చూసి భయపడుతున్నారు, ఆళ్ళు దూరంగా అయిపోతుంటారు. అపరిచిత ప్రపంచంలో అపరిచితుల్లా మిగిలిపోతారు. అపరిచితుల్లాగా ప్రవర్తిస్తుంటారు. ఫ్రెండ్‌షిప్ చేయరు. వాళ్ళు దూరంగా సన్నిహితం చేయరు. దూరంగా ఉండిపోతారు. వాళ్ళ చుట్టూ ఒక గిరి గీసుకున్న దాంట్లోనే ఉండిపోతారు. ఎప్పుడు ఒంటరిగా ఉండిపోతారు. తమ పొందు కోరేవారు, ఫ్రెండ్‌షిప్ కోరేవారు లేరని చాలా ఎప్పుడు ఏదో ఎవరికైనా భయంకరంగా తోస్తుంటుంది. ఎవరికైనా ఫ్రెండ్‌షిప్ అవ్వాలంటే తిరస్కరిస్తారని భయపడుతుంటారు. ఆ అవమానం భరించలేక ఊహాజనితలో ఇమాజినేషన్‌లో ఉండి, ఆ ఇమాజినేషన్‌లో భయంగా ఫియరు, సాడు అన్నీ ఉండిపోతాయి. ఉండిపోయి యాంగర్, కోపాలొచ్చేస్తుంటాయి. జీవితకాలం ఒంటరిగా ఉండిపోతారు. ఎవరు పట్టించుకోకుండా మిగిలిపోవడం కూడా చాలా చాలా బాధాకరమైన అనుభవం అండి. ఇలా ఒంటరిగా మిగిలిపోయే వ్యక్తి మీ జీవితంలో తోటి వారి నుండి ఉంటే వాళ్ళ యొక్క సుఖ సంతోషాలన్నీ కోల్పోవటం జరిగిపోతది. మనం చాలా మందిని చూస్తాం. సమాజంలో కలవలేరు. వాళ్ళెంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కాన్స్టెంట్‌లీ అరైజింగ్ ఇష్యూస్, నిరంతరం తలెత్తున్న విషయాలు మన మెదడులో కూడా వచ్చేస్తుంటాయి. నిరంతరం ఎదురయ్యే సందిగ్ధం, నిరంతరం అయ్యే డౌట్లు. మీరు ఒక యుద్ధ ఖైదీగా శత్రు శిబిరంలో బంధించారనుకోండి, మీరు అక్కడ నుండి బయటపడటానికి పకడ్బందీగా ఒక ప్రణాళికను రూపొందిస్తారు. ఈ ప్రణాళికను అమలు చేయాలంటే మీకు తోటి ఖైదీల సహకారం కావాలి. కానీ అంత తేలిక కాదు. ఆ ఖైదీల్లో కొందరు శత్రు గూఢచారులు కూడా ఉంటారు. చూడండి, సినిమాలో చూస్తుంటాం. మీరు పొరపాటు జరిగితే మీరు పట్టుబడి దొరికిపోయారనుకో, మీ జీవితం మరింత దుర్భరంగా ఉంటుంది. ఆ పరిస్థితిలో మీరు సాహసం చేసి ఆ గుడారం నుంచి విముక్తులు కావడానికి ప్రయత్నిస్తారా? లేక ఖైదీగా ఉండిపోతారా? ఈ చూడండి, మనం ఈ మధ్య సినిమాలు చూస్తాం. ఈ యుద్ధ ఖైదీల్లాగా, గూఢచారులాగా. దొరికిపోతే ఇంక పాపం అలా ఉండిపోతారు. యుద్ధ శిబిరంలో ఒక ఖైదీ ఎదుర్కొనే సందిగ్ధతను మీరు మన జీవితంలో అనేక సార్లు ఎదుర్కొంటూ ఉంటాం. చొరవ, సాహసం, అవమానాలను అధిగమించగలగడం మనల్ని ఇతరులకు సన్నిహితం చేస్తాయి. ఎప్పుడు సాహసం చేయరా డింబక అనేది చేస్తుంటేనే ముందుకెళ్తాం. కానీ బిడియానికి లోను, సిగ్గుపడిన లోనే అనేటికి అధిగమించడానికి అసలు ప్రయత్నించరు. నిరంతరము, నిరంతరం ఎదుటివారు తమను ఏమనుకుంటారని ఆలోచిస్తుంటారు. అవమానం జరుగుతుందని ఆలోచిస్తారు. తిరస్కారం జరుగుతున్న మన జీవితాలను సుసంపన్నం చేసే సంబంధ బాంధవ్యాల కోసం మనం వీటిని ఎదుర్కోవడానికి ముందుకు సంసిద్ధం చేయాలి. టీమ్ లీడర్ అవ్వాలి. జీవితంలో ముందుకెళ్ళండి. ఈ సిగ్గుపడే వాళ్ళు, మన రిజెక్ట్ అయిపోతాం అనే వాళ్ళు అన్నీ ఎదురు వస్తాయని మనం విజయాన్ని వదులుకోవద్దు. విజయం పడాలి. సాహసం చేయి దింపక అని ముందుకెళ్తున్నప్పుడు ఆలే మనకు ముందుకు వస్తుంటారు ఫ్రెండ్స్. ఒక లాస్ట్‌లో ఒక మన యొక్క అఫర్మేషన్స్ విందాం. Tip of the day. మనం డబ్బు కోసం సాధించాలంటే I am a magnet for money అనుకోండి. నేను డబ్బును ఆకర్షిస్తాననుకోండి. Prosperity is a drawn to me. నాకు సంపద, సకల సంపదలు వస్తున్నాయనుకోండి. I move from poverty thinking to abundance thinking. నేను చిన్న పేదరికంగా ఆలోచించి నేను అబెండెన్స్‌గా ఆలోచిస్తానని చెప్పండి. అఖండమైన డబ్బు సంపద ఐశ్వర్యం ఉన్నాయనుకోండి. I am worthy of making more money. నేను డబ్బు సంపాదిస్తాను. నేను డబ్బు సంపాదిస్తున్నా అనుకుని గంట గంటకు అనుకోండి. I am open and receptive to all the wealth in life offers me. నాకు డబ్బులు సంపద అదనంగా అఖండమైన అనంతమైన డబ్బు సంపద వస్తుంది. డబ్బనే వర్షం వస్తుంది. అలా అంటూ ఆలోచించండి. అనంతగా అనంతమైన డబ్బు సంపద మీ దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్. Thank you friends. నా సబ్‌స్క్రైబర్స్ అందరికీ thank you friends. అందరికీ పేరు పేరున నమస్కారం.